బ్రహ్మంగారు గోవింద మహాలక్ష్మి
మఠములో అధ్యక్ష వహిస్తున్నాడు బ్రహ్మంగారు.
ఈ చరిత్ర ఇలా ఉండగా
అలనాడు మానవ చేసే పాపాన్ని భరింపలేక భూలోకమాత వైకుంఠానికి వచ్చాదే.
వచ్చినప్పుడు
విష్ణుమూర్తి వీరబ్రహ్మంగారుగా, శంకరుడు ఆనందరాజుగా జన్మించి జంగల్లో పులులు వధించబోయి గోవులు వధించాడు.
ఆనందరాజు పటవారి ఆ గోహత్య పాపం పోవడానికి
పరిహారముగా ఆ శంకరుడు ఆనందరాజు ఆనందరాజు పడమారి కలియుగమనలా జన్మిస్తుట.
అయ్యా, ఆ కందిమల్లయపల్లిలో బ్రహ్మంగారు వెయ్యి నూట మంది శిష్యులతోటి, కొడుకులతోటి, కోడలతోటి వీరబ్రహ్మం గారు మఠాధిపతులే ఉన్నారు భక్తులారా.
ఉండగా
ఇక్కడ కథ ఎలా ఉండగా ఆ సిద్ధయ్య గారి చరిత్ర ఎలా వస్తున్నది నాయన. చలో కందే మల్లయ్య పల్లెకు నాలుగు మైళ్ళ దూరమున
తందనాన దేవనందనాన తందాన
ముడిమాలాయన గ్రామములోన మమ్మదీయులైన నానాచల దూదేకుల వీరు సాయబు ఆదామి వినుడే సంతానంబు లేకను వారుల చాలా చింతనుందే. నానాచల అల్లకుదాయని దేవునెప్పుడు ఆత్మల ధ్యానింప నానాచల సర్వేశ్వరుని అనుగ్రహంబతే తద్దనుండగలిగే. నానాచల సిద్ధయ్యానే బుద్ధరత్నము ఉద్భవించినాడు. చలచలంకు
ఏమోరా సిద్ధయ్య, ఆ దూదేకుల సిద్ధయ్య ఎక్కడ జన్మిస్తూ ఉన్నాడయ్యా?
భద్రయ్య, కంది మల్లేపల్లికు నాలుగు మైళ్ళ దూరంలో ముడిమాలన గ్రామం.
ఏ ఊరు? అక్కడ ఎవరున్నారు?
దూదేకుల వారు ఆదామి పేరు సాయబడి దంపతులు ఉన్నారు.
వారి పేరు?
అక్కడ సంతానం లేక అల్లాకుదా దేవుని ఆదామి చక్కని గర్భము దాల్చిందట.
వారికి
గర్భము దాల్చి నవమాసాలని ఆ సిద్ధయ్యని పిల్లవాడు చిన్న చిన్నగా పెరిగి పెద్దవాడై ఐదు సంవత్సరాల పిల్లవాడైనరా.
అయ్యి అయిన తర్వాత
పిల్లవాడిని అప్పటికైనా ఇప్పటికైనా ఎక్కడ పంపిస్తారా?
ఎక్కడికి పంపిస్తారు?
ఐదు సంవత్సరాల పిల్లవాడిని ఎక్కడ పంపిస్తారు?
బడికట.
అగో మల్లక్క కరక
మల్లక్క చదువుకుంది అందుకనే చెప్తుంది.
ఎక్కడికి పంపిస్తారు? బడికి పంపిస్తారు. కొడుకును సిద్ధయ్యను లాల్చీ పైజామ టోపి పెట్టి పురాణ చదువును మమ్మల్ని స్కూల్కి పంపించారు.
ఏంటి ఆ సిద్ధయ్య
కంట బలములో జ్ఞానము బోధించి, జ్ఞానము బోధించి, ఓహో అజ్ఞానము మాలించి, భీముని ధరించి, జపమాల చేత జపమాల చేత. అరే ఓ భక్త మందర శ్రీ భక్త మందర బ్రహ్మంగ నాయక రావేమయ్యా.
ఏమిరా ఆరాటము, ఆ సిద్ధయ్య బడికి వెళ్ళి ఎలా చదువుతూ ఉన్నాడు?
పోరాటము. సిద్ధయ్య స్కూలుకు పోయి తల్లిదండ్రులు వేసిన లా
గురువీర బ్రహ్మమో నిన్ను నేను
నమ్మితే మా కష్టములు తీర్పరావా గురు వీర బ్రహ్మము నిన్ను నేను
తల్లిదండ్రుల యాజ్ఞలేకాను తరలిన సిద్ధయ్యలేడు. స్వాములు కాసి కంభి మల్లయ్య మనము చేరినాడు దేవా.
శ్రీ వీర బ్రహ్మము నిన్ను నేను నమ్మితే మా కష్టములు తీర్పరావా గురు వీర బ్రహ్మము నిన్ను నేను నమ్మితే
అరరే ఎవరి బాలోడవు ఏమి సంగతని వీర బ్రహ్మ అడిగినాడా వీర బ్రహ్మ.
నిన్ను నేను
అరరే ముడిమాలాయను గ్రామములోన మమ్మదీయులము దేవా.
శ్రీ వీర బ్రహ్మము నిన్ను నేను నమ్మితే మా
అరరే తల్లిదండ్రులు పీరు సాయబు తల్లి హాదంబి దేవా.
శ్రీ వీర బ్రహ్మము నిన్ను నేను నమ్మితే మా కష్టములు తీర్పరావా గురు వీర బ్రహ్మము నిన్ను నేను నమ్మితే
నానామంబో సిద్ధయ్యాని ఎల్లు పిలిచేదరు దేవా. చలో తరహీడాజం తరిత్ర
ఏమిరా పాయంటూ ఆ సిద్ధయ్య తల్లిదండ్రులకు చెప్పకుండా ఎలా వెళ్ళిపోతున్నాడు?
జాయంటూ మధ్యరేతిరి వరకు శిష్యులతో కలిసి ఆ కాయమైన కందిమల్లె పెళ్లికి చేరుకున్నాడు సిద్ధయ్య.
కలసి చేరుకునేసరికి
అక్కడ కరకర పొద్దు పొడుస్తుంది.
అరరే పైగా రాజ్యం వేలేటి మమ్మదియులని అన్నాడా.
స్వామి, నీ పాద సేవ కొరకై వచ్చినాను స్వామి.
ఒరే, నా మఠంలో ఉండొద్దురా.
స్వామి
ఢిల్లీ నుంచి మొదలు పెడితే గల్లీ దాకా మీరు రాజుల పరిపాలన విడిగా ఉన్నది. మేము మమ్మది మీరు మమ్మదీయులు, మేము హిందువులము.
అవును స్వామి.
మా ఇంటికి నువ్వు వద్దు, మా పూజకు నువ్వు వద్దు, బయటికి వెళ్ళి మాట్లాడు.
స్వామి, వచ్చిన వారిని దూరం కొట్టకూడదని అంటారు, చల్లని నీడకు వచ్చిన వారిని ఎండ కొట్టకూడదని అంటారు.
ఓహో, అది
గారు స్వాముల వారికి శిష్యుడైన సంగతి తెలిసే
శిష్యుడైన సంగతి తెలిసే, శిశుడైన సంగతి తెలిసే
ఏ హర్ర చూడుము కోతులు రయ్య అది కోపంబో సిద్ధని బట్టి
బట్టే అదిగో పంబుత సిద్ధని బట్టే, అదిగో పంబుత సిద్ధని బట్టే
పదిహీనదు వెల్లో వెళ్ళని హంకార సిద్ధంది నిటి వేషారా.
బలానంటి పై తమ్ముడా మేలు బలానే దాదారా.
ఏ హర్రె చూడుము ఏకులు చేసి బతికెటి వాడ ఎందుకొచ్చినవురా బవ్వా.
వీర బ్రహ్మచరితాము.
ఏకులు చేసి బతికెటి వాడ ఎందుకొచ్చినవురా బవ్వా.
ఏయ్ మల్లని వచ్చి చిల్లర దేవుల చెవులో లింగరా బాబా. ఏయ్
ఏమిరా ఒక్క దెబ్బకు పోయి గుడిసెలు కూడా ఏమిరా
అన్నా అన్నా అన్నా,
ఏమిరా ఎవరిరా నీవు?
ఎందుకన్నా అంత కోపం?
మా పూజకు మీ పూజకు శాస్త్రం తేడా ఉంటుంది.
ఎలా తేడా?
మాకు మీక ఎలా తేడంటావా చెప్పాలనా?
చెప్పు.
ఏయ్ మీరు స్నానం చేయరు, కొత్త బలగా తింటారు, మసీదుకి పోతారు, అల్లా అక్బర్ అంటారు.
ఓహో ఓహో
మేము పొద్దుగా లేచి తడబడ స్నానం చేస్తాం, గుడికైనా పోతాం, లేదా ఇంట్లో ఇష్టం వచ్చిన ఫోటో పెట్టుకుంటాం, మాణిక్యాలు ముట్టిస్తాం, అగరబత్తి ముట్టిస్తాం, బొట్టు పెట్టుకుంటాం.
చేస్తారు, పోతారు, పెట్టుకుంటారు, ముట్టిస్తారు, దీపాలు ముట్టిస్తారు.
ఓం గురు బ్రహ్మం గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరమ తస్మై శ్రీ గురువే నమః అని మేము చేస్తాం.
అన్నా మీరేం
మీకు మాకు తగదు, బయటికెళ్ళి మాట్లాడు.
చూడు అన్నా, పోతులూరన్నా, మేము దేవుని పేరు చెప్పుకొని ఒక్క పొద్దు ఉంటామని అంటున్నారు.
అవు ఉంటా ఒక్కపోతే
మీరు పేరుకు ఏం చేస్తారంటే హిందువులు దేవుని పేరు చెప్పుకుంటారు, ఒక్క పొద్దని ఉంటారు.
అవు
తెల్లారి ఏడు కాగానే లీటర్ పాలు తాగుతారు.
ఆయన
ఇడిచిన కుక్కలెత్తుకపోగాలే చూడే అని మనిషి బొమ్మ దేవుని ముందు ఉంటావు, మనసు మొత్తం సెంచరీలు తిరుగుతూనే ఉంటుంది.
అంటే కాసేపు చేను మీదకి, కాసేపు స్కూల్ మీదకి.
అవును, నీవు మనిషివే దేవుని ఫోటో ముందు ఉంటావు, మనసు సెంచరీలుకుంటూ తిరుగుతూనే ఉంటుంది. కానీ మేము అలా కాదు. తలారగా స్నానం చేసి లాల్చి పైజాం వేసుకొని
యోగంబ సిద్ధించరా, యోగంబ సిద్ధించరా. ఏయ్ తదిగినదంతా. ఏ సిద్ధయ్య, బయటికి వెళ్ళిపోరా.
అన్నయ్య అన్నా
బిడ్డ సిద్ధ, ఎందుకు వస్తావురా?
అన్నా ఎందుకన్నా?
మా అన్న పోసేతాడు ఒక్క తన్నదంటే లబ్బర్ తుండ ఎలా ఎగురుతున్నా అలా ఎగిరి మఠానికి రెండు మూడు గదలు దూరంలో పడుతున్నావు.
అన్నా
చనిపోతావు సిద్ధయ్య, వెళ్ళిపో వెళ్ళిపో
ఏ మీ పూజ మా పూజ
నేను వెళ్ళనన్నా.
బిడ్డ, వెళ్ళిపో
తగదు, మీకు మాకు చాలా తేడారా.
లేదన్నా పోను
బిడ్డ సిద్ధయ్య.
ఏ కుడి చేయలాంటి వారు మేము, ఎడం చేయలాంటి వారు నువ్వు.
అన్నా. నన్ను పైకి రాని.
ఏయ్ వెళ్ళిపో సిద్ధ, వెళ్ళిపో.
నేను వెళ్ళనన్నా.
ఒరే బిడ్డ సిద్ధ, కర్రే కుక్కను తెచ్చి గంగలోన ముంచి.
అన్నా
ఒరే బిడ్డ సిద్ధ, కర్రే కుక్కను తెచ్చి గంగలోన ముంచి పరిమళ గంధంబ పరగబూసి పొంకముగను నోట శంకు తీర్థము పోసి మెడలో నరుద్రాక్షమాల గట్టి జింక చర్మపై చేసి కూర్చుండబెట్టి పలకరించిన మారు పలకలేక.
అన్నయ్య.
మంగళ ఆర్తులతో కొబ్బరికాయలతో ఘన స్వాగతం పలుకుతున్నారు స్వాముల వారికి.
అవును
ఎప్పుడైతే ఘన స్వాగతం పలుకుతున్నారో ఎవరి మనసుల కోరిక వారికి వెలువే చెప్తున్నాడు బ్రహ్మంగారు.
చెబుతూ ఉండగా
అప్పుడు హైదరాబాద్ పరిపాలన ఎవరు సాగుతుంది?
ఎవరిది?
నవాబుల పరిపాలన వడివడిగా సాగుతుంది.
అవును
మరే జవాన్ ఎవర్రా విశ్వబ్రహ్మల గురువట వీర బ్రహ్మంగారట ఊరేగింపు చేస్తున్నారు, ఎవరు మనసుల కోరిక వారికి చెప్తున్నట.
అవును,
అక్కడ పోయి పల్లె కొడుకురా బో
అలాగే పట్టుకొస్తాం.
అని జవాన్లు పోయి స్వామి మా నవాబురాజు రమ్మంటున్నారు స్వామి అన్నట్ట.
అప్పుడు
స్వాముల వారి పల్లెకొచ్చి హైదరాబాద్ నవాబు గారి కచేరి ముందు రాగారు.
అవును.
స్వాముల వారి పల్లెకిలంగా దిగి కుడి పాదం ఎప్పుడైతే మోపాడో రాముడు అక్కడ అయోధ్య తీరు మారిపోయాడు. రెండో వైకుంఠమా అన్నట్టు కనబడుతుంది.
అని
నవాబురాజు సింహాసనం దిగి ఊరికొచ్చి సలాం అలేకు
వచ్చి
వాలేకుం సలాం నాయన. నాయనవో హైదరాబాద్ నా బాబు, నన్ను ఎందుకోసం పిలిపించావు నా బాబు?
స్వామి. విశ్వబ్రాహ్మణులు మిమ్మల్ని ఊరేగింపు చేసే మీరు ఎవరి మనసులో కోరిక వారు చెప్తున్నట, నా మనసులో కోరిక చెప్పాలి మీరు.
అవును అవునాయన. ఏమయ్యా హైదరాబాద్ నా బాబు, ఈ యాభై ఆరు గ్రామాలను ఏక చక్రవర్తిగా పరిపాలించిన బాబు నీవు, నీ మనసులో ఉన్న కోరిక ఇవ్వమంటావా అని బ్రహ్మంగారు ఇలా చెప్తున్నాడు నాయన.
అయ్యి
అరే స్వామికి సంతోషమాయే బలబలే, ఓహో స్వామికి సంతోష ముఖముఖి నవ్వులు, ఏయ్ ముఖముఖి నవ్వులు, సంపన్ను, రాజ్యము నేలుతున్నావు, అరరే రాజ్యము నేలుతున్నావు.
స్వామికి సంతోషమాయే బలి బలి మాయే బలి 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 బలి
అరరే నీటిలో దీపము వెలగబోయినవు, విధముగా ఈ మాట నిక్కమేనా?
స్వామి స్వామీజీ,
నాయన హైదరాబాద్ నా బాబు, మీ మనసులో ఎంత చిన్న కోరిక కోరుకున్నావు బిడ్డ,
నా కోరికనికి చిన్నదిగా కనపడుతుందా?
బాగా చిన్న కోరిక కోరుకున్నావు. నీ మనసులో ఉన్న మాట, నీ మనసులో ఏమంటుందంటే వీరబ్రహ్మంగా సాక్షాత్ భగవంత స్వరూపమైతే నీళ్లతో దీపాన్ని వెలిగిస్తాడా అని నీ మనసులో ఉన్నది.
ఏమయ్యా ఏంటిదా మాట?
ఈ మాట నిజమేనా బాబు?
ఆ ఈ మాట మాత్రం బరాబరే. నా మనసులో మాట అంటే మీరు చెప్పింది అంతే, పర్వాలేదు.
ఆ అవును అవును ఆ అవును.
కానీ చెప్పి వెళ్ళిపోతానంటావు. ఇవాళ ఇక్కడ ఉంటావు, రేపు ఇంకా ఏ ఊళ్ళో ఉండే తెలియదు నాకు.
రేపు ఈయనే ఉంటావు, రేపు
రేపు ఈయనే ఉంటావా? ఇది అయిపోయినాక ఎక్కడ బిక్తావు నాకు తెలియదు.
ఇక నాలుగు ఇక్కడ, ఐదు రోజులు ఇక్కడ.
అక్కడంటావా? సరే తర్వాత ముచ్చట. కానీ నీ మాటల మీద నాకు నమ్మకం లేదు.
సరే.
ఇప్పుడే నా కచేరీలో నువ్వు నీళ్ళతో జ్యోతులు వెలిగించాలి.
అవును. అనేసరిగా వీరబ్రహ్మం గారు ఎలా వెలిగిస్తున్నాడు నాయన? చలో హప్పుడు వీరయ్య తానే తన
స్వామికి
హప్పుడు స్వామికి చలో అందరూ చూడంగా ఏ కుమ్మరింటికెళ్ళి చలో కొత్త పరమాదైతే ఏ ఒత్తేసి ముట్టించే, అరరే ఒత్తేసి ముట్టించే, అరరే బడిబడిగే దీపంబు వెలిగిందా, ఎల్లిని కాంతలతో వెలిగిందా.
పాలరెడ్డి పోయి తమ్ముడా నేను వరాన్ని దాదానా.
అప్పుడు ఆ బ్రహ్మంగారు అన్నాడు.